గురువారం రోజు 10ంటికి ఏకదమ్గా చెయ్యి వదిలేసింది పూర్తిగా. పూర్తిగా వదిలేసేసి గంట 2 గంటలకు మామూలు అవుతుంది, మళ్ళీ వదిలేస్తుంది. సాయంత్రం 6ంటికి కూడా బాగానే ఉంది, అట్లానే వదిలేయటం ఇటు జరుగుతుంది. ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర వెళ్ళి చూపిస్తే బీపీ అది చూసి అంత బాగుందమ్మా, మళ్ళీ ఏమైనా వస్తే రమ్మన్నాడు. కానీ సాయంత్రం అన్నం తినేటప్పుడు చెయ్యి మనం ఎత్తుతున్నా ఇటు పడిపోతుంది. అది కనీసం 2 గంటలకు ఒకసారి, గంటకు ఒకసారి వస్తానే ఉంది. ఇక తెల్లారి మా అబ్బాయికి తెలిసిన రిప్రజెంటర్ ఉంటే ఆయన ద్వారా సోనీలాల్ డాక్టర్ గారి దగ్గరికి వచ్చాము. ఆయన దగ్గర వచ్చి చూపించుకోగానే పాయింట్ ఎమర్జెన్సీగా అర్థం చేసుకొని మమ్మల్ని 5 రోజులు నువ్వు బెడ్ మీద అర్జెంటుగా ఉండాలి, ఇంజక్షన్ చేయాలి పొట్టకే అని అన్నారు. 5 రోజులు డైలీ ఒక ఇంజక్షన్ చేసి మనకి ఇంజక్షన్ ఇచ్చి ఇప్పుడు చెయ్యి దగ్గర రావటం కానీ తిరగటం కానీ అసలు ఏమి లేదు, అంత మామూలుగా ఉంది. 2 చేతులు కూడా. ఈ చెయ్యి కుడి చెయ్యి వదిలేసింది పూర్తిగా, బరువు అయిపోయింది చేతికి. ఇప్పుడు బాగానే ఉంది మాకు హాయిగా. నాకు చూసిన డాక్టర్ గారు హాయిగా నాకు ఫ్రీ అయిపోయింది కాబట్టి చాలా thanks. ప్రశాంతంగా నేను ఇంటికి వస్తున్నా ఇవాళ.